ఓయమ్మ చీకటి. ఎవర్రా?
అనుకాడు.
ఏం కనిపిస్తుంది?
ఈడ లైట్.
హాయ్ అండి, MB Vlogs live live లోకి వచ్చేసేయండి ఫాస్ట్ గా.
కొంచెం విండో వేసుకుంటే బెటర్ అమ్మలు, మళ్ళీ ఫోన్ ఆడ వాడేసుకుంటాం.
MB Vlogs live చేయండి ఫాస్ట్ గా లైవ్ లోకి. నాని
అమ్మిని ఫోన్లో అన్ని ఎంబీ
చాలా
ఎంబీ రకం.
ఏ నాని,
నాని.
ఎవరైనా ఉన్నారా? లైవ్ లోకి వచ్చేసేయండి ఫాస్ట్ గా. ఎవరో ఒక్కరు వచ్చారు. Jasmine hi, hi Ram,
Five six five
hi hi. K Mahira
Satya.
first like నా అండి. Thank you, thank you so much first like ఇచ్చినందుకు. సెకండ్ లైక్ కూడా ఇచ్చేసేయండి.
బ్యాండ్.
మహీరానా? హాయ్ హాయ్ అండి Maheshwari hi.
రోజు మాట్లాడుతున్నావు.
Wow, five likes ఇచ్చిరా, thank you thank you. ఎక్కడికి వెళ్తున్నారు? మా ఊరు వెళ్తున్నామండి, మా ఊరు వెళ్తున్నాం. చిన్నక్క ఎవరు? చిన్నక్క చెప్పండి. Shailu hi hi
మండు.
hi Shailu. Live లోకి వచ్చిన వాళ్ళు లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. కాసేపే లైవ్ అయితే ఉంటుంది. Sridevi hi hi Sridevi.
మరి అయితే ఏం పోనీయదు.
Seventh Lyca? Thank you thank you. Seventh like ఇచ్చినందుకు thank you so much.
Window open చేస్తా. చేసి చలి పెడుతుంది నాకు.
Hi అక్క, ఏ ఊరికి వెళ్తున్నారు? ఏ ఊరికి వెళ్తున్నారు?
నాకంత లేదు.
మా ఊరికి వెళ్తున్నాం. కన్ఫర్మ్. హలో బాబాయ్, కైసి హో ఆప్? Nice video, thank you thank you అండి.
బాబాయ్, డోర్ కొట్టే. ఈ డోర్ బయట కొట్టే.
చేది బాబాయ్ పడుతుంది ఆంటీ.
డాడీ, ఇచ్చేది కిందకి డాడీ, ఇచ్చేది వచ్చిన.
మేము ఎప్పుడో ఎక్కిన వెంబటే ఒక పది నిమిషాలు తీసుకుని వచ్చినాం. ఎక్కడ దాకా వచ్చినా అంటున్నా.
డాడీ, నా సైడ్ కిందకి.
మేము ఎక్కడ దాకా వచ్చినా నాగరికి వరంగల్ దాటినా.
నాకు మళ్ళీ ఊరికే చేయకండి.
మీరు అన్నప్పుడు మేము ఆపాలి.
హాయ్ హాయ్ అమ్ములు హాయ్.
ఆ, సరేలే.
సెవెంత్ లైకా?
అద్దాలు వద్దంటే జోలు పెట్టుకోండి. ఊరికే చేయకని చెప్పు. మనం ఆ, సరే, కనపడితే ఆపుతాంలే.
ఇంకా బోరింగ్ ఎంగడ బోరింగా ఎల్లూరు
ఏంద్రా?
ఎంగతున్నాడా పేరేగా.
మొత్తం
మాకు తమిళ్ రాదండి.
మనం మాట్లాడితే ఏం చేస్తాం? మనం మాట్లాడుతుంది.
Hi hi Saraswati, hi hi అండి. Hi hi Shravani world, hi రా, hi. Sixty five numbers live చూస్తున్నారా?
రాడా?
Hi hi.
ఏంది? హలో.
నేను వైఫ్ లాగా ఉంటుంది. అవునా? Okay okay.
ఒకసారి హలో, ఆ ఏంటి?
గ్రీన్ టీ
కార్డు
యూట్యూబ్ ఛానల్ ఉంది అక్క నాకు. ఓ అవునా? Okay okay.
ఎవరికంటే
Hi hi Renuka Kampa, hi.
అది ఏంటి గ్రీన్ టీ?
Raj hi hi Raj.
ఇక్కడ ఏం కనపడట్లేదా? తింటావా?
కార్లో లైవ్ గుడ్. ఆ అక్క లైవ్ లోకి వచ్చినావా అక్క? ఏం చేయాలక్క? లైవ్ నిన్న కూడా పెట్టలే కదా, ఇంకా కాసేపు పెడదాం, ఇంకా చేరుకోలేదు.
డాడీ.
మేడం బాగున్నారా? బాగున్నామండి. వంచర్ల శ్రీనివాస్ గారు బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, అక్క ఎటు వెళ్తున్నారు? ఊరు వెళ్తున్నాం. Hi hi L S Rani, hi Rani. Bye bye. Hi hi Lakshmi. Hi రా లక్ష్మి, ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్. మీరు ఎటు వెళ్తున్నారు? మా ఊరు వెళ్తున్నామండి.
డాడీ,
అక్క ఎక్కడ? ఇక్కడ వరంగల్,
ఇగో బిర్యానీ సప్పడంట అమ్మ పైసలు పెడతాడట. మేము ముగ్గురం తింటాం.
వరంగల్లో ఉన్నాం.
మమ్మీ వాళ్ళు అన్నం పొద్దున్న తిన్నారంట బాబాయ్.
ఓకే, హ్యాపీ జర్నీ అక్క. Thank you thank you మా, thank you so much.
biryani తింటారంట seventy five ముగ్గురికి వస్తుందంట ప్లేట్.
డిన్నర్ అయిందా? ఇంకా ఏం లేదండి.
సరేనా?
ఏ విలేజ్?
చెప్పులు తీసుకొని నిదానంగా తిని ఫోన్ కావాలి.
విలేజ్ ప్రజెంట్ ఇప్పుడు వరంగల్లో ఉన్నాం.
తింటరా బాబాయ్ మీరు?
హాయ్ హాయ్ అండి.
మరి మీ- వీళ్ళు తింటారంటే
నువ్వు చపాతీలు చేసుకుని నాకంటే
కార్లో లైవ్ గుడ్ అక్క. నవ్వమాకక్క. కార్లో లైవ్ ఏం చేయాలక్క మరి, పక్కన ఉట్టిగానే కూర్చొని. అందుకే కాసేపు మీ అందరితో మాట్లాడదామని లైవ్ పెట్టినా. జాగ్రత్త వెళ్ళండి అక్క. ఓకే ఓకే, thank you అమ్మ, వెళ్తాం. పదిహేడవ లైక్ చేశాను. నరసింహారావు నెల్లూరు, thank you అండి నరసింహారావు గారు. వరంగల్లో ఎక్కడికి?
అది
Khammam. Okay, bye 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 అండి. Hello hello, hi, how are you from?
నాకు
From Khammam అండి. ప్లీజ్ క్లిక్ చేయండి. Good blessing all live members please. Vamsikrishna like కొట్టే, thank you అమ్మా. ఎక్కడికి వెళ్తున్నారండి? రేణుకా వ్లాగ్స్ ఊరు వెళ్తున్నామండి. ఆ, వరంగల్. మీది వరంగలా? ఓకే ఓకే అండి. హాయ్ హాయ్ కోమలి, ఎలా ఉన్నావురా? బాగున్నావా కోమలి? లైక్స్ ఇవ్వండి లైవ్ లో ఉన్న వాళ్ళు, లైక్ చేయడం మర్చిపోద్దు. నేను బాగున్నారా కోమలి? మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
కరీంనగర్ పోయి
కరీంనగర్
కరీంనగర్
Hi Seelam Raju hi.
మా ఫ్రెండ్స్ హాస్టల్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు
మా కరీంనగర్ మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆడంట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఇంటి పక్కన ఆడ ఒక ఇల్లు కూలిపోయిందంట.
నైట్ జర్నీ మంచిది కాదు అక్క, పిల్లలు ఉన్నారు కదా. అవునవును, మార్నింగే బయలుదేరినాం, పొద్దున్నే బయలుదేరినాం, కానీ ఇంకా లేట్ అయింది, లాంగ్ దూరం కదా. ఊరెళ్తున్నామండి. నైట్ ఏం జర్నీ స్టార్ట్ చేయలేదండి, మేము మార్నింగే బయలుదేరినాం, ఇంకా చేరుకోలేదు. ఇంకొక టూ అవర్స్ పడుతుంది ఏమో, టూ అవర్స్. ఉసిరికాయ పచ్చడి సూపరా, thank you రా.
మేము మేము
Hi hi Bunny hi.
వాసన.
ఇంకా మీ వీడియో అన్ని super, thank you thank you రా, thank you so much.
Cinema పోతే అట్లా పెడుతుంది.
నేను చూసినా కూడా పుష్ప
ఎక్కడికి వెళ్తున్నారు అక్క? ఊరు వెళ్తున్నాం రా, ఊరు వెళ్తున్నాం.
నేను చూసిన పుష్ప.
ఇంగ్లీష్
నెట్ ఇష్యూనా? కరెక్ట్గా వస్తలేదా లైవ్? హాయ్ హాయ్ అండి, హాయ్.
నువ్వు వాడితే చూడక్క ఎట్లా లేపుతుంది.
చేస్తా అంటే ఇయ్యాలని ప్రయత్నిస్తూ ఉంటాడు.
హాయ్ హాయ్ రెడ్డి గారు హాయ్. ఏ ఊరు అక్క? ఖమ్మం.
ఆరామ్సే.
లైక్స్ ఇవ్వండి. లైవ్ లో ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఊరు వెళ్తున్నామండి, మా ఊరు వెళ్తున్నాం. లైవ్ అయితే కాసేపే ఉంటదండి, ఫాస్ట్ గా లైవ్ లోకి వచ్చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పెడతా అంతే, ఎక్కువ పెట్టను. కట్ అవుతుందా? హాయ్ హాయ్.
మన నాన్న పక్క తింటాడు.
కట్ అవుతుందా త్రిశాల లైవ్? క్లారిటీ రావట్లేదా?
Just two seconds.
రేటే దోశ
హాయ్ హాయ్ అండి, హాయ్ హాయ్.
క్లియర్ వస్తుంది.
కట్ అంటే అక్కడక్కడ సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
All clear, it's all ready, but ఐదు రూపాయలు
ఇప్పుడు నే ఎందుకు సిస్టర్? ఫంక్షన్ ఉందమ్మా. హాయ్ అండి, ఏ ఊరు వెళ్తున్నారు మేడం? బాగున్నారా? అయిందా మేడం టిఫిన్ కానీ భోజనం కానీ? Happy journey.
మొత్తం ఆటోలోనే ఉంటాం.
Thank you so much అండి. మా ఊరు వెళ్తున్నామండి. మీ అమ్మాయి మ్యారేజ్ కోసమా? హాయ్ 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 నందు, కొంపల్లి నందు, ఉన్నావా నందు? నందు వాటిని మేము అరే మధ్యాహ్నం మనం ఆడిన కాయలు ఏమంటారా? పల్లేరు కాయలు అంటాం కదా, ముళ్ళులు అంటే మేము పల్లేరు కాయలే అంటాం నందు, మరి మీరేమో కాయలు అంటారట. నువ్వు కామెంట్ చేసినావు.
ఏ కాదు పిత్తకాయలు.
మీ లైవ్ లో ఉన్నా.
మేమైతే పల్లేరుకాయలే అంటాం.
నేనైతే చింతకాయలు అంటా.
Let's go to Khammam అండి. Thank you నందు లైవ్ లోకి వచ్చినందుకు.
మేము నిమ్మకాయలు అంట.
హాయ్ అక్క, బాగున్నారా అక్క? బాగున్నా బాగున్నా. MB Vlogs బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్స్ ఇవ్వండి లైవ్ లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ పైన డబల్ టచ్ లైక్ చేయడం మర్చిపోద్దండి. జర్నీలో ఉండి కూడా
పిన్ని విండో కొంచెం పైకి అనుకో, అట్లయితే సిగ్నల్ వచ్చింది. ఇందులో కట్ అయిపోతుంది అట్లే.
కట్ అవుతుందా లైవ్?
బయట పెట్టే తక్కువ లాగా అవుతుంది.
మ్యారేజ్ ఎప్పుడు? Next month, next month marriage. ఇప్పుడు వస్తుందా లైవ్ క్లారిటీగా?
వాడేం చేస్తాడు? నేను వాడు పక్కన చెప్తున్నాను అంటే స్కూల్లో సెకండ్ ర్యాంక్ రావాలి
తగ్గినప్పుడే
నాకే.
ఉన్నారా లైవ్ లో? లైవ్ వస్తుందా విజయ్? హాయ్ అక్క, మా సన్ కి మహాదేవ్ కి అంటే హాయ్ చెప్పవాక. హాయ్ మహాదేవ్, హాయ్ మా. హాయ్ అక్క, బాగున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు?
అమ్మ పెట్టారు.
ఊరు వెళ్తున్నామమ్మ, ఖమ్మం వెళ్తున్నాం. కిట్టు హాయ్ హాయ్. గడ్డం కిట్టు హాయ్. కానీ నైట్ క్లారిటీ రాదులే సిస్టర్. అవునవును, ఇంకా ఇక్కడ సిగ్నల్స్ ఉండవు కదా. ఒక వన్ అవర్ పెడదామని పెట్టిన అంతే. వన్ అవర్ కూడా ఉండదు, హాఫ్ అన్ అవర్ తీసేస్తా కాసేపు అయితే. హాయ్ కిట్టు, కిట్టునా? ఎవరు కిట్టు ఎవర్రా నీకు తెలుసా?
రెండు బంకులు బిర్యానీ ఐదు వందలు
మీ యొక్క వాయిస్ చెకప్ అవుతుంది మేడం. వాయిస్ కట్ అవుతుందా? సరే సరే, సిగ్నల్స్ ప్రాబ్లం, జర్నీలో ఉన్నా కదా. మల్లేష్ కాదు, సంతు.
అంటే
సంతు వాళ్ళ వైఫా? మల్లేష్, సారీ, నందు కొంపల్లి.
అసలు
ఓకే తమ్ముడు, లైవ్ లోకి వచ్చినందుకు thank you. నేను ఇంతకు ముందు స్టార్టింగ్ లో నీ లైవ్ లోకి వచ్చిన ఒకసారి బోధను గుర్తుందా? మేము వచ్చినాము మీ ఊరని చెప్పినా నువ్వు అప్పుడు గుర్తుపట్టలేదు. హేమలత వదిన వాళ్ళ ఇంటికి వచ్చింది మేమే అప్పుడు. ఆ, నా లైవ్ హాయ్ కూడా కి కూడా వస్తలేడు అక్క బ్రో. అవునా, నీ లైవ్ లోకి వస్తలేడా?
షర్ట్ అసలు బాగుంది,
Okay Santhu, okay okay.
పాడేది బాగుంది. అఫీషియల్
సంతు అంటే ఇప్పుడు వాళ్ళ వైఫా నీ పేరు, లేదంటే నీ పేరేనా? నందు ఎవరు మరి? మీరు జా- అది కరీంనగర్ వచ్చిర్రు కదా జమ్మికుంట సిస్టర్ ఫంక్షన్ కి.
మరింత
లైక్స్ ఇవ్వడం మర్చిపోతున్నారండి, లైక్స్ ఇవ్వండి ఫాస్ట్ గా. ఫిఫ్టీ లైక్స్ వచ్చినా ఈ రోజు లైవ్ క్లోజ్ చేసేస్తా. హాయ్ అక్క, నేను సృజన. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఊరు వెళ్తున్నాం రా సృజన, ఖమ్మం వెళ్తున్నాం. Okay sis, happy and safe journey sis. Okay, thank you రా, thank you. Bye మా, బాయ్ బాయ్ రా కోమలి.
బిర్యానీ షాప్ అంటే పక్కా
కూడా లైవ్ చేస్తారా? ఎక్కడికి వెళ్ళాక కూడా ల- అక్కడికి వెళ్ళాక కూడా లైవ్ చేస్తారా అంటున్నారా?
బిర్యానీ షాప్ ఉంటే ఆపకు.
వెళ్ళాక అంటే ట్రై చేస్తా, ఎందుకంటే సిగ్నల్స్ ప్రాబ్లం ఉంటాయి అక్కడ.
బిర్యానీ షాప్ ఉంటే ఆపు.
ట్రై చేస్తా, నాకు టైం ఉండాలి కదా.
ఊరికే అన్నం అనుకుని ఒక టిఫిన్ పెట్టుకోని అయిపోక.
ఎవరి ఇంటికి వెళ్తున్నారు మీరు? మేము మా ఇంటికి వెళ్తున్నాం, మా సొంతూరు వెళ్తున్నాం.
ఐదింటికి వస్తానంటే నేను పోతున్నా
హాయ్ హాయ్ అండి.
నాకు ఆకలి
మీ అబ్బాయి అక్క?
అన్నం కూర వండుకుని మంచిగా వేడి వేడిగా పొద్దును.
ఆ అబ్బాయి అక్క, ఆ, మీ అబ్బాయా నందు అంటే?
బిర్యానీ తింటాడు.
ఓకే ఓకే. ఇప్పుడు నాకు మెసేజ్ చేసేది ఆ నీ పేరు తెలీదు నా- నాకు తమ్ముడు. హేమలత వదిన తోటి ఉంటావు కదా నువ్వు, నీ పేరైతే తెలీదు, నీ ఛానల్ పేరు ఒకటి గుర్తుంది నాకు. ఎక్కడ వెళ్తున్నారా? ఎవరు? జగదీష్.
జాగ్రత్తగా.
ఊరు వెళ్తున్నామండి, మా ఊరు వెళ్తున్నాం. ఒకసారి రోడ్డు చూపియండి. రోడ్డు చూపియాలా? ఓకే ఓకే చూపిస్తా, ఇక్కడ చీకటి ఉంది చూపిస్తా. జై జై. అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఆ కార్లో వేసి.
అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను.
హాయ్ హాయ్ తినండి. ఆ
రెండు వేలు కింద బండి రావు ఏం కాదు, ఒక రెండు వేలు
లైక్స్ ఇవ్వండి లైవ్ లో ఉన్న వాళ్ళు. లైవ్ అయితే క్లోజ్ చేసేస్తా కాసేపు అయితే.
ఆమె చెప్పింది దాన్ని నడిపిద్దాం
టీ దొరకలేదండి అక్కడ.
తాగుతామండి టీ. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎక్కడైనా టీ తాగుతాం. ఆ, మీ వీడియోస్ బాగున్నాయి అక్క. Thank you thank you తమ్ముడు, thank you so much తమ్ముడు. నువ్వు కూడా చాలా మంచిగా చేస్తున్నావు వీడియోస్, అట్లానే కంటిన్యూ చేయి. అందరం సపోర్ట్ ఉంటాం, ఒకరికొకరు సపోర్ట్ కంపల్సరీ ఉంటాం. చూపియండి రోడ్, రోడ్ చూపియాలా? ఓకే ఓకే చూపిస్తా నాకు రోడ్డు. ఆ చూపిస్తా చూపిస్తా. ఆ కెమెరా పెట్టొచ్చు, ఒక్క నిమిషం చూపిస్తా కొంచెం. హలో హలో రోడ్ చూపిస్తా ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా లైవ్ లోకి వస్తున్నారు కదా వీళ్ళందరూ. హలో హలో, ఏ ఊరు వెళ్తున్నారక్క? మ్మ్, ఖమ్మం ఖమ్మం వెళ్తున్నాం.
చెప్పిందంట
నమ్మ వీడియో నోట్
మేనమ్మ నాతో
ఆ, ఓ తెలుగు ఆంటీ. మ్మ్, తెలుగు తెలుగునే అమ్మా Shiva Telugu. Hi hi Lavanya hi. Please likes ఇవ్వండి లైవ్ లో ఉన్న వాళ్ళు ఫాస్ట్ గా.
మూడేళ్ళు వీడియో తీసుకుంటున్నా.
నమ్మ లైవింగ్ బంజి live. Hi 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 Lasya look good. Thank you అండి శివ గారు, thank you అండి. Hi hi Satyam Babu hi. Satyam Babu live లోకి వచ్చిండు అమ్ముడు. లైక్ చేయండి లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఎక్కడ వెల్ వరకు వచ్చారు? మ్మ్, వరంగల్ దాటినాం. ఎక్కడికి వెళ్తున్నారు అక్క? ఆ, ఖమ్మం వెళ్తున్నాం. మీకు పుడక బాగుంది అక్క, మీకు
డాడీ కంట్రోల్ ఉంది మొత్తం.
ముక్కు పుడక బాగుందా?
Daddy
Thank you thank you. Thirty nine likes likes ఇవ్వండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్ గా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. అశోక్ కుమార్ hi hi. Khammam ఎందుకు అక్క? మ్, కొంచెం వర్క్ ఉందండి అందుకే వెళ్తున్నాం.
ఇంకోటి అలా
శ్రావణి
మేము
నైట్‌లోనా అక్క? ఆ! లేదు, మార్నింగే బయలుదేరినాం మేము.
అందరు చాలా మంది చూస్తారు.
పొద్దున్నే బయలుదేరినాం, ఇంకా చేరుకోలేదు. హాయ్ హాయ్ చూపియండి అక్క. వెళ్ళాలి నేను బయటికి. రోడ్ చూపియాలా? కాశగౌడ్ గారు thank you అండి లైక్ ఇచ్చినందుకు. ఉங்க నేమ్ అయినా ఉంగ నేమ్ అశోక్ కుమార్ గారు భార్గవి అండి.
అక్క, మీరు ఇంతకుముందు చదివిన స్కూల్ అక్క
ఎందుకండి లాంగ్వేజ్ మారుస్తారు?
అక్క,
మ్మ్. ఓహో, ఎస్కే రానా.
ఇదక్క నేను హాస్టల్ అక్క.
ఓకే అక్క, ఓకే అమ్మా, ఓకే. చూసామక్క నేను. ఎంఎస్ వ్లాగ్స్ ఏంటమ్మా చూడలేదురా అక్క. మీ స్మైల్ బాగుంది Santhu. Okay okay, thank you Santhu, thank you. Road చూపియాలా? Road చూపిస్తా నాకు. ఇది ఏ ఊరు బావా?
వర్ధన్నపేట.
వర్ధన్నపేట అండి.
అక్కడ చూపి రోడ్డు. ఆ గ్రీన్ ప్లేట్ చూపి, గ్రీన్
సిటాటాగా ఉన్నా పర్లేదు.
గ్రీన్ ప్లేట్ చూపి అది.
ఓకే చూపిస్తున్నా. ఖమ్మం వెళ్తున్నారక్క? అవునవును. ఎన్నో ఇంటి అలా వెళ్తారు సత్యం బాబు. ఆ, ఎన్ని ఇప్పుడు టైం ఎంత అయింది?
పోయి మనం ఫేస్ పెట్టాలా?
ఇంకొక టూ అవర్స్ పడుతుందేమో ఇక. కొంచెం నిదానంగా వెళ్తున్నాం కదా, స్లోగా.
టెన్ అయితే
Ten
కుక్కలు చూడక్క.
ten ten P M.
ten ten ten.
ఇది అక్క, ఇది మీ ఊరే కదా అక్క?
చాలా ఆలోచిన్
లైట్ కూడా లైట్ తీసి
ఏంటేంటి అండి? ఏమైనా ఫంక్షన్ అక్క? ఆ, అవునవును.
అక్క, నేను
మౌనికానే. మౌనికనా?
వాటికి మీనింగ్ అది చెప్పాలి.
ఏ మౌనిక? M S vlogs Mounika.
చెప్పక్క. దాని తర్వాత ఒక లెటర్ వస్తుంది.
లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మా మమ్మీకి హాయ్ చెప్పు అక్క, చూస్తుంది. అవునా? మమ్మీ చూస్తుందా? ఓకే ఓకే, హాయ్ వదినా. మేము మీ హస్బెండ్ ని బావా అని పిలుస్తారా? ఎందుకు అలా పిలుస్తారు? మామయ్య కొడుకు కదా బావ అంటారు. మరి మామయ్య కొడుకే, అందుకనే బావ అని పిలుస్తా.
అయ్యప్పో.
Forty two like thank you. Okay వదినా ఏం చేస్తున్నారు వదినా? Your take language. బీరోలు అక్క. బీరోలు మౌనికనా? ఓ యుగేందర్, యుగేందర్ మౌనికనా? అక్క డిన్నర్ చేశారా? నువ్వేనారా? ఇంకా లేదు. రిటర్న్ ఏ రోజు స్టార్ట్ అయితారా అక్క? శ్రీవాణి ఇంకా ఏ రోజు అని కన్ఫామ్ గా చెప్పలేము. మేము ముందు రా ఏంటంటే రిలేటివ్సా మీరు?
బిర్యానీ షాప్ కాడ.
ఆ ముందు రిలేటివ్సే మేమిద్దరం. ఎటు వెళ్తున్నారు వదిన? ఊరు వెళ్తున్నాం, ఖమ్మం వెళ్తున్నాం. హాయ్ వదిన, good evening. Good evening, good evening Uday Kiran, good evening, good evening. Hi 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 కోడల్. అమ్మ మా కోడలు లైవ్ లోకి వచ్చిందా? Please ma'am Bhavani collections and vlogs please support అక్క. Okay okay Bhavani collections and vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విజ్జు వదిన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంది. బ్లౌజ్కి కుందన్ స్టిచ్చింగ్ చేస్తుందా? బాగుంది, వర్క్ బాగుంది బ్లౌజ్ చూసిన. లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేస్తాను నేనైతే. ఎంఎస్ వ్లాగ్స్ అవును అక్క. అవును. లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? బావ మనది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా?
Love marriage, arrange marriage.
Hi hi Manasa hi.
Twenty three days
Forty nine last fifty. Hi చెల్లి బాగున్నారా? సుజాత, సుజాత గుడాలి బాగున్నాం బాగున్నాం అక్క, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ వెళ్తున్నావు అత్త? ఊరు వెళ్తున్నా. ఊరికి వెళ్తున్నారండి మీరు కూడా.
ఏ షర్ట్ వేసుకున్నా
ఫిఫ్టీ లైక్స్ కంప్లీట్ అయినాయి. ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేసేస్తానండి.
లవ్
మంచి బిర్యానీ షాప్ ఎన్ని
Village name, village name Khammam. అర్థమైందా? ఎవరికి పోతున్నావు చెల్లి? మేము వస్తాం. వస్తారా? రండి ఖమ్మం. లైవ్ క్లారిటీగా వస్తుందారా? ఓకే అండి. సిగ్నల్ ఫస్ట్గా స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. Happy. Okay okay, thank you. Kampalli నుంచి కదా అత్త, రా- ఇక్కడికి ఆ, ఇక్కడికి అక్కడికి రావాలా? ఓకే అండి, గుడ్ నైట్. ఇంకా లైవ్ అయితే కట్ అవుతుంది. లైక్లు ఇచ్చా చెల్లి, thank you, thank you అక్క. ఇంకా లైవ్ గుడ్ నైట్ అండి అందరికి. సిగ్నల్స్ లేదు, లైవ్ అయితే స్టక్ అవుతుంది మరి.